2011 మార్చి 11 జపాన్లోని పసిఫిక్ మహాసముద్రం భారీ భూకంపం. రెక్టర్ స్కేల్ మీద తీవ్రత 9, 6 నిమిషాలు జపాన్ను వణికించేసింది. ఆ భూకంపానికి భూగోళమే షేక్ అయిపోయిందా, ప్రపంచమే అల్లకల్లోలమై ఉంటుందా అన్నంత భయంకరంగా భూమి 6 నిమిషాల పాటు వణికిపోయింది. సరిగ్గా ఆ సమయంలోనే భూకంప తీవ్రతకు 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫకుషిమా అనే సిటీ కూడా ఉయ్యాలలా ఊగిపోయింది. సముద్ర తీరంకు కాస్త దూరంలో వంగావా బ్యాంక్ బ్రాంచ్ 77 ఉంది. అందమైన ఆఫీసు, సముద్రాన్ని చూస్తూ ఎంప్లాయీస్ హాయిగా ఎంజాయ్ చేస్తూ పనిచేసేవారు. అయితే ఆ సమయంలో మధ్యాహ్నం 2:50 బ్యాంక్ మేనేజర్కు సునామీ అలర్ట్ వచ్చింది. వెంటనే టాప్ ఫ్లోర్ కి అందరినీ తీసుకెళ్లండి, సమయం లేదు, మరో 10 నిమిషాల్లో సునామీ ముంచేయొచ్చు అని ఆ మెసేజ్ సమాచారం. దీంతో వెంటనే అందరూ ఖాళీ చేసి టాప్ ఫ్లోర్ కి వెళ్లాలని తన సిబ్బందిని ఆదేశించారు ఆయన. సునామీ వస్తోంది, మనం టాప్ ఫ్లోర్ కి వెళితే సేఫ్ గా ఉండొచ్చు, మనకు సునామీ తీవ్రత తక్కువగానే ఉంటుంది, అలల తాకిడి వల్ల సముద్రం సిటీలోకి వస్తుందని అందరికీ సమాచారం ఫోన్లో వచ్చింది. సరిగ్గా టాప్ ఫ్లోర్ కి వెళ్లి సముద్రం వైపు చూస్తోంది 38 ఏళ్ల యూకో. తన ఫోన్ నుంచి భర్తకు మెసేజ్ పెట్టింది, నువ్వు ఎలా ఉన్నావు, అలలు ఇక్కడ భీకరంగా వస్తున్నాయి, నీళ్లు రోడ్డు దాటి సిటీని సముద్రం కలిపేసుకుంటుంది, సునామీ భీకరంగా ఉందని భర్త యసువో టకమత్సుకు మెసేజ్ పెట్టిందామె. ఆ మెసేజ్ చూడగానే భర్త యసువో కంగారు పడిపోయాడు. వెంటనే కాల్ చేశాడు, కానీ ఫోన్ కలవలేదు. అంతే, భయంతో వణికిపోయాడు. బ్యాంక్ హెడ్ ఆఫీసును సంప్రదించాడు భర్త యసువో. మీరేం భయపడద్దు, వాళ్ళు టాప్ ఫ్లోర్లో ఉన్నారని చెప్పారు వాళ్ళు. దీంతో భర్త ఊపిరి పీల్చుకున్నాడు. ఎందుకంటే పవర్ లేకపోవడంతో పాటు నెట్వర్క్లన్నీ కూడా మోగబోయాయి. అందుకే తన భార్య దొరకలేదనుకున్నాడు. కానీ సునామీ తగ్గిన తర్వాత తన భార్య పనిచేసే బ్యాంకు పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళాడు. అక్కడంతా అల్లకల్లోలంగా ఉంది. రెస్క్యూ టీమ్స్ శవాలను బయటకు తీస్తున్నాయి. వందల కాదు వేల శవాలు బయటకు వస్తున్నాయి. బ్యాంకు దగ్గరకు వెళితే అక్కడ పనిచేసే వ్యక్తి కనిపించాడు. నా భార్య యుకో కనిపించిందా అన్నాడు. నాకు తెలియదు, ఈ బ్యాంకులో పనిచేసేవారు 17 మంది గల్లంతయ్యారు, అందులో మీ భార్య యోకో కూడా ఉండొచ్చనే భయంకరమైన వార్త చెప్పాడు ఆ వ్యక్తి. అంతే, భార్య ఏమై ఉంటుందనుకుని ప్రతి పోలీస్ అధికారికి ఫోటో చూపించి ఈమె కనిపించిందా అని అడగడం మొదలుపెట్టాడు. కానీ ఎక్కడా ఆచూకీ లేదు. శవాలు దొరికిన తర్వాత మొత్తం 3000 మందిని గుర్తించినట్లు అధికారులు చెప్పారు. వారి లిస్టును ప్రతి చోట అంటించారు. వారి బంధువులొచ్చి మృతదేహాలను తీసుకెళ్లాలని లిస్టులను గోడలకు అంటించారు. ప్రతి లిస్టును వెతికాడు యసువో, కానీ ఎక్కడా కూడా భార్య యుకో పేరు కనిపించలేదు. ఆ తర్వాత వేలాది శవాలను వెతికాడు, కానీ ఆచూకీనే లేదు. గుర్తించలేకుండా కుప్పలుగా ఉన్న మృతదేహాలను సైతం పట్టి పట్టి వెతికాడు, కానీ యుకో ఎక్కడా కనిపించలేదు. అయినా యసువో మాత్రం భయపడలేదు. శవం దొరకలేదంటే ఎక్కడో బ్రతికి ఉంటుందనేది అతని ఆశ.
అలా అలా 3 రోజులు గడిచిపోయాయి. మృతదేహాలన్నింటినీ బంధువులకు ఇచ్చేశారు. ఇంకా 10 మందిని ఆ సిటీలో గుర్తించలేకపోయారు. బంధువులెవరూ కూడా వారి కోసం రాలేదు. యసువో వెళ్లి మళ్లీ వెతికాడు, కానీ దొరకలేదు. చివరకు సిటీ మొత్తం పునర్నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ఇక సముద్రంలో శవాలను వెతికేందుకు ఎక్స్పర్ట్స్ రంగంలోకి దించారు. కిలోమీటర్ల మేర సముద్రంలో శవాలు తేలితే లేదంటే తీరం కొట్టుకొస్తే గుర్తించి వాటిని తీసుకురావాలని వందల మంది వాలంటీర్లను పంపించారు. వారి ప్రయత్నం ఫలించింది. 60 శవాలను సముద్రం నుంచి వెలికి తీశారు. కొన్ని సముద్రం లోపలి భాగంలో కూడా కనిపించాయి. అక్కడే తీరం దగ్గర కూర్చొని యసువో వెతికాడు. కానీ యూకో ఆచూకీ మాత్రం లేదు. ఎంత వెతికినా దొరకలేదు. చివరకు పోలీస్ అధికారి ఆశలు వదులుకోమని చెప్పారు. ఎందుకంటే ఆ రోజున వచ్చిన తుఫానుకు మొత్తం 1213 మంది గల్లంతయ్యారు. దొరికిన శవాల్లో 47 మందిని ఎవరూ గుర్తించలేకపోయారు. ఆ 1213 మందిలో నీ భార్య యుకో ఉండొచ్చు, నా మాట కఠినంగా ఉన్నా ఇది నిజమని ఉన్నతాధికారి యసువోకు ధైర్యం చెప్పాడు. కానీ నా భార్య యుకో బతికి ఉండి ఉంటుందని వాదించాడు యసువో. యసువో మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్న బ్యాంక్ అధికారి ఆమె పనిచేస్తున్న బ్యాంకు నాటి పరిస్థితి గురించి వివరించారు. ఆ రోజున ఆ బ్యాంకు మేనేజర్ కు అటు ఇటుగా 3 గంటలకు సునామీ అలర్ట్ మెసేజ్ వచ్చింది. అందరూ బిల్డింగ్ పైకెక్కేశారు. కానీ 3:20 ఆ బిల్డింగ్ నే సముద్రం అలలు ముంచెత్తేశాయి. ఆ తర్వాత బిల్డింగ్ మీద నుంచి 6 మీటర్ల ఎత్తు నుంచి నీరు వెళ్ళింది. ఈత వచ్చిన వారు ఏదో ఒకటి పట్టుకుని నిలబడ్డారు. ఎందుకంటే పైన అలల తాకిడి వేగం తక్కువగా ఉంది. కింది వైపు స్లోప్ ఉండడం వల్ల నీరు అటు వెళుతుంది. యుకో మాత్రం ఆ అలల తాకిడికి కొట్టుకుని పోయి ఉండొచ్చని చెప్పాడు. మొత్తం 57 ఫీట్ల ఎత్తుకు నీటి అలలు వచ్చాయి. పైగా బ్యాంకు లోతట్టు ప్రాంతంలో ఉంది, తీరం పైకి ఉంది, కాబట్టి బ్రతికే ఛాన్స్ లేదన్నారు ఆయన. దీంతో ఆయన కాసేపు భయపడ్డా నా భార్య బతికే ఉంటుందని మాత్రం ఆశ వదులుకోలేదు యసువో. అయితే ఇక్కడే కఠిన నిర్ణయం తీసుకున్నాడు. తాను పనిచేస్తున్న Japan ground self defence force ఉద్యోగానికి రాజీనామా చేసేశాడు యసువో. ఆ తర్వాత తన భార్య యుకో కోసం సముద్ర తీరంలో వెతకడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత సముద్రంలోకి వెళ్లేందుకు ప్రయత్నించాడు. కానీ డైవన్ రాకుంటే అలల తీవ్రత ఎక్కువగా ఉండే ఆ తీరంలో సాధ్యం కాదు. అప్పుడే మసియోషి టకహసి అనే రెస్క్యూ టీం వాలంటీర్ని కలిశాడు. తన భార్య గురించి చెప్పాడు. అప్పటికే ఏళ్లు గడిచిపోయాయి. సునామీ వచ్చి ఇన్నేళ్లవుతుంది కాబట్టి మృతదేహాలు కూడా ఇప్పటికి ఉండే ఛాన్స్ లేదని చెప్పాడు. అయినా మేం వెతుకుతున్నాం, మీరు రిస్క్ తీసుకోవద్దని చెప్పాడు ఆయన. కానీ నేను సోల్జర్ని, ధైర్యంగా వెళ్ళగలనని డైవింగ్ నేర్చుకున్నాడు. సొంతంగా ఎక్విప్మెంట్ కూడా కొనుక్కొని సముద్రంలోకి వెళ్లి వెతకడం మొదలుపెట్టాడు. అయితే 10 రోజుల తర్వాత వాలంటీర్ మసియోషి ఇక నీ భార్య దొరకదు, అసలు మీరెందుకు ఎంతలా తపన పడుతున్నారని చెప్పారు. నా భార్య అంటే నాకు ప్రాణం, నేనంటే ఇంకా ఎక్కువ తనకి ప్రేమ. నేను సోల్జర్గా పనిచేస్తున్న సమయంలో సెలవు మీద ఇంటికొస్తున్నాను. అప్పుడే నాకు ట్రైన్లో ఎదురుగా కూర్చున్న ఎక్కువ పరిచయమైంది. ఇంకా చెప్పాలంటే అది తొలిచూపి ప్రేమ.
నేను తనను చూశాను, తను నన్ను చూసింది. నేను ధైర్యం చేసి మాటలు కలిపాను. మా ప్రయాణం గంటసేపు. తాను బంధువుల ఇంటి నుంచి ఫుకుషిమా వస్తూ ఉంది. తాను చాలా తక్కువ మాట్లాడుతోంది. నాకు భయం వేసింది. ఎందుకంటే రైలు వేగంగా వెళుతోంది, గమ్యం దగ్గరకు వస్తోంది. నా మనసులో నేను అప్పుడే ఫిక్స్ అయిపోయాను, నేను యుకోను పెళ్లి చేసుకోవాలని. ఆమె మాత్రం పొడి పొడిగా మాట్లాడుతోంది. డైరెక్ట్గా I love you చెప్పాలంటే భయమేసింది. నేను యూనిఫామ్లో ఉన్నాను. I love you చెబితే ఒక సోల్జర్ అయ్యుండి అమ్మాయిని వేధిస్తున్నానని పక్కన కూర్చున్న వారు ఏమనుకుంటారో అనే టెన్షన్ మదిలో మెదిలింది. నా మనసు కంటే వేగంగా రైలు వెళుతోంది. నేను మీరేం చేస్తున్నారు, మీరేం చదువుకున్నారు, మీ సొంతూరు ఇదేనా అని అడుగుతున్నాను. ఆమె నేను అడిగితే సమాధానం మాత్రమే చెబుతోంది. కానీ ఆమె కళ్ళు మాత్రం మనసును చెబుతున్నాయి నేనంటే కూడా ఆమెకు ఇష్టమని. ఇక ధైర్యంగా నా బ్యాగులో నుంచి పెన్ను తీసుకున్నాను. ఒక చిన్న తెల్ల కాగితం దొరికింది. వెంటనే ఎవరికీ కనిపించకుండా I love you అని రాశాను. కింద మా ఇంటి ఫోన్ నెంబర్లు కూడా రాశాను. అది కూడా 2, ఎందుకంటే ఒక ఫోన్ కలవకపోయినా మరో నెంబర్కి తాను చేస్తుందని. ఆమె చేతికి ఆ పేపర్ ఇచ్చి ఈ అడ్రస్ ఎక్కడండి అని భయంతో ఆమెకిచ్చాను. పక్కవారు అప్పటికే అనుమానంగా చూస్తూ ఉన్నారు. ఆ పేపర్ చూసి నా మొహం చూసి మా ఇంటి దగ్గరేనండి, మీరు నాతో వస్తే చూపిస్తానంది. ముందు టౌన్లో దిగాల్సిన నేను ఆమె వెనకాలే ట్రైన్ దిగాను. ఆ తర్వాత ఆమె వెనకాల నడుస్తూ వెళుతుంటే యుకో రోడ్డు పక్కన ఉన్న మంచి కాఫీ షాపుకు తీసుకెళ్ళింది. అక్కడ నాకు మంచి కాఫీ తాగించింది. మేం మాటల్లో పడ్డాం. నా ప్రేమను అంగీకరిస్తున్నానని మాత్రం ఆమె చెప్పలేదు. కానీ ఆమె మాటలతో తెలుసుకున్నాను తాను నాకంటే బాగా చదువుకున్న అమ్మాయి. మరో ఏడాదిలో బ్యాంక్ మేనేజర్ కాగలదు. మాస్టర్స్ చదువుకుంది, పుస్తకాలు బాగా చదువుతుంటుంది. మేము మొదటిసారి కలిసిన 3 నెలల్లోనే పెళ్లి చేసుకున్నాం. మా జీవితం చాలా సాఫీగా సాగింది. ఏనాడు నా మీద యుకో కోపడలేదు, నేనే కోపడ్డాను. నాకు ఏం కావాలో ఆమెకు తెలుసు. నా మీద కనీసం కంటితో కూడా కోపంగా చూడలేదు. మా అమ్మైనా నన్ను ఎన్నోసార్లు కొట్టింది, తిట్టింది. కానీ మా 10 ఏళ్ల వైవాహిక జీవితంలో తాను నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఆమె నుంచి మృదువైన మాటలే వస్తాయి. ఏది చెప్పినా అర్థం చేసుకుంటుంది. నాకు ఆమె మంచితనం చూసి ఏడుపొచ్చేసేది. అలా నేను మారిపోయాను. జీవితాంతం కలిసి ఉండాలని నా కోపం తగ్గించుకున్నాను. మా ప్రేమ మాటలకు చెప్పలేనిది. కానీ సునామీ విడదీసిందని కన్నీళ్లు వస్తున్నా ఆపకుండా తన కథను వాలంటీర్కి చెప్పాడు యసువో. ఇంతలో పోలీస్ స్టేషన్ నుంచి యసువోకు ఫోన్ కాల్ వచ్చింది. యుకో ఫోన్ దొరికింది, వచ్చి తీసుకెళ్లమని చెప్పారు. మెరుపు వేగంతో పోలీస్ స్టేషన్కి వెళ్లిపోయాడు యసువో. తన భార్య ఫోన్ పింక్ కలర్ లో ఉన్న ఫ్లిప్, ఆ ఫోన్ చుట్టూ ప్లాస్టిక్ కవర్ గట్టిగా చుట్టి తన హెయిర్ బ్యాండ్ ని చుట్టుంచింది యుకో. ఫోన్ వెనుక వైపు బ్యాంకు లోగో, తన పేరుతో ఉన్న స్టిక్కర్ వేసుకుంది. ఫోన్ చూడగానే తన భార్యను చూసినంత సంతోషంగా ఫీల్ అయ్యాడు యసువో. ఫోన్లో బ్యాటరీ లేదు. ఛార్జింగ్ పెట్టి ఇంటికొచ్చి చూశాడు. ఒక సెండ్ చేయని మెయిల్ డ్రాఫ్ట్ లో కనిపించింది. I love you యసువో, మనల్ని ఈ సునామీ వేరు చేస్తుందని నాకు భయంగా ఉందని రాసి ఉంది. సరిగ్గా అప్పుడు సమయం 3:25. అంటే ఆ మెసేజ్ టైప్ చేస్తుంటే యోకో చనిపోయింది. అంటే అప్పటి వరకు యోకో బతికే ఉందని రోధించాడు యసువో. మళ్లీ మరునాడు సముద్రంలోకి ఒంటరిగా వెళ్ళాడు. డీప్ డైవింగ్ చేస్తూ వెళుతూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మినీ ఇంజిన్ బోట్స్ లో వెళుతూ డైవ్ చేస్తూ సముద్రం లోపల తన భార్య కోసం వెతుకుతూ ఉన్నాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 13 ఏళ్లుగా వెతుకుతూనే ఉన్నాడు. భార్య మీద అంచలమైన ప్రేమ.
అలా అని పిచ్చివాడయ్యాడా అంటే కానే కాదు. ఓ సంస్థలో మంచి ఉద్యోగం చేస్తున్నాడు యసువో. ఈ కథ తెలుసుకుని న్యూయార్క్ టైమ్స్ ఇంటర్వ్యూ చేసింది. మీరు ఇంకా మీ భార్య కోసం సముద్రంలో వెతకడం ఏంటి, దొరకదని మీకు తెలియదా అంటే మాత్రం నాకు ఎక్కడో నమ్మకం, నా భార్య బతికే ఉందని నేను నమ్ముతున్నాను, కానీ ఎక్కడనేది నాకు తెలియడం లేదు. అది సముద్రంలో అయినా సరే అక్కడే ఉందని నమ్ముతున్నాను, నా కోసమైనా వస్తుందేమోనని వెతుకుతున్నానని చెప్పాడు యసువో. ఆ మాటలు విన్న జర్నలిస్టుకు ఏమీ అర్థం కాలేదు. ఏప్రిల్ 16వ తేదీన యొకో పుట్టినరోజు. ప్రతి ఏడాది ఆమె కోసం నిర్మించిన స్మృతివనంలో పూలు పెట్టి ప్రార్థన చేసి వస్తాడు. కానీ తనకు ఖాళీ సమయం దొరికితే చాలు సముద్రంలోకి డైవ్ చేసుకుంటూ వెళ్లిపోతాడు. వృద్ధాప్యం దగ్గర పడుతున్నా కూడా తన భార్యను మాత్రం మరిచిపోలేదు. ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు. సముద్రంలోకి దిగి డైవ్ చేస్తూ ఉంటే నా భార్యను కలుసుకున్నంత సంతోషంగా ఉంటుంది, అందుకే నా ఈ అన్వేషణ అని మనసులోని మాటను చెప్పాడు యసువో. ఈ కథ ఇప్పుడు విశ్వవ్యాప్తమైంది. సముద్రమంత ప్రేమను భార్యపై పెంచుకున్న యసువోను ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు. యుకో అతని ప్రేమను మిస్ అయిందని విచారం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా యసువో గురించి చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.